జగిత్యాల పెద్దపూర్ మల్లన్న జాతర కన్నుల పండుగ జరిగింది. వివిధ రాష్ట్రాల నుండి వేలాదిగా తరలి వచ్చిన భక్తులు బోనాలు సమర్పించారు. మల్లన్న స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు.
ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద బోనాల జాతర పెద్దాపూర్ మల్లన్న జాతర అంగరంగ వైభవంగా జరిగింది. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్లో ప్రతి ఏటా జరిగే మల్లన్న బోనాల జాతరకు వేలాది మంది భక్తులు హాజరై మొక్కుల్ని తీర్చుకుంటారు. డప్పు వాయిద్యాల సందడి మధ్య మల్లన్న దేవునికి దాదాపుగా ఎనభై వేల మందికి పైగా భక్తులు ఒకేసారి దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ దేవునికి బోనాలు సమర్పించుకుంటారు. ఈ తంతు ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తోంది. వేల సంఖ్యలో ఇంతమంది భక్తులు ఒకేసారి తరలివచ్చినా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకపోవడం ఆ దేవుని మహిమగానే విశ్వసిస్తారు భక్తులంతా. జాతరకు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల నుంచి భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చి మల్లన్న దేవునికి బోనాలు చెల్లించి మొక్కుల్ని తీర్చుకుంటున్నారు. కులాలకు అతీతంగా బోనాల్ని సమర్పించుకున్నారు. జాతరలో జావతి పోతరాజుల ఆటపాటలు రంగం ప్రత్యేకత. పెద్దాపూర్ మల్లన్న దేవునికి భక్తులు తమ కోరికల్ని నెరవేరిస్తే బెల్లం పంచిపెట్టడం లేదా గొర్రెలు మేకల్ని సమర్పించుకుంటారు. దేవునికి అలా సమర్పించిన గొర్రెలు మేకల్ని ఆలయ కమిటీ టెండర్ వేసి వచ్చిన డబ్బులతో ఆలయ అభివృద్ధికి వినియోగిస్తారు.
ఏం వినిపించట్లేదు, క్లియర్గా చెప్పాలంతే కదా.
జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆలయ కమిటీ తగిన చర్యలు తీసుకుంది.
ఓకే.